Welcome to Rathnas Recipes. నేను ఈరోజు బీరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఎలా చేసుకోవాలి, ఏం ఎట్లా అనేది చూపిస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు వేడి చేసుకొని అందులో పల్లీలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై అవ్వగానే ధనియాలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అవి చల్లారేదానికి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని ఆయిల్లో చిన్నుల్లిపాయి, పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడవు కట్ చేసుకోవాలి. ఇంగువ వేసి అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అవి అలా ఫ్రై అయ్యేలోపు ముందుగా బీరకాయ పొట్టు తీసి అట్లా సన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, ఉప్పు రుచికి సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి అట్లా కలుపుకొని మూత పెట్టి అవి మగ్గుతూ ఉండగా మనం ముందుగా మా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ముందుగా మసాలా పట్టి పెట్టుకున్నాం కదా కారానికి, అవి మిక్సీ గిన్నెలో వేసుకొని పొడి చేసుకోవాలి. కొంచెం టేస్ట్కి కారం సరిపడా ఉప్పు వేసుకొని చిన్నుల్లిపాయలు వేసుకొని పొడి చేసుకొని ముందుగా బీరకాయల్ని మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకు అట్లా ఉడికి అంత దగ్గరకు వస్తుంది అన్నమాట కర్రీ. ఇప్పుడు ఆ పొడి ముందుకు పట్టి పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ బీరకాయలు వేసుకొని బాగా కలుపుకొని రుచి చూసుకొని కారం సరిపోతే మళ్ళీ సాలేదంటే కొంచెం వేసుకోవచ్చు. అప్పుడు అంతా వేసుకొని బాగా కలుపుకుంటే బీరకాయ పల్లీల కారం ఫ్రై రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.